హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు రెసిపీ BUTTER GARLIC EGG అండి. నేను పిల్లలకి రెగ్యులర్గా ఇంట్లో చేసి పెట్టే రెసిపీ ఇది. వీడియో ఎందుకు చేయకూడదు అనిపించింది. సో ఇది సూపర్ అంటే సూపర్ రెసిపీ అని చెప్పాలి. ముఖ్యంగా పిల్లలు చాలా ఇష్టపడతారు. ఎగ్ తినని వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, బ్రేక్ఫాస్ట్కైనా ఈవినింగ్ స్నాక్స్కైనా సూపర్గా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. BUTTER GARLIC EGG చేసుకోవటానికి ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో రెండు లేదా మూడు ఎగ్స్ వేసుకోండి. ఇక్కడ నేను త్రీ ఎగ్స్ తీసుకున్నాను. Three eggs just one person మాత్రమే తినొచ్చు. త్రీ ఎగ్స్ తీసుకున్న తర్వాత వాటిని ఫోర్క్ స్పూన్ తోటి జస్ట్ బీట్ చేసుకోండి. లైట్గా బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్, సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే చిల్లీ ఫ్లేక్స్ ఉంటాయి కదండి, చిల్లీ ఫ్లేక్స్ని ఒక చిన్న టేబుల్ స్పూన్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే కనుక ఎండుమిరపకాయల్ని మిక్సీలో వేసి జస్ట్ పల్స్ ఇస్తే ఈ విధంగా అవుతాయి. ఇవి వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా బటర్ వేసుకోండి. మనం బటర్తో చేసుకుంటేనే ఆ ఫ్లేవర్ అనేది ఎంజాయ్ చేయగలుగుతాము. ఆయిల్ అయినా వేసుకోవచ్చు, బటర్ అయితే కనుక ఫ్లేవర్ చాలా బాగుంటుంది. బటర్ మెల్ట్ అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఎగ్ బీటర్, దీన్ని ఇందులో వేసుకోవాలి. వేసిన తర్వాత వెంటనే కదపకండి, స్టవ్ని ఖచ్చితంగా లో ఫ్లేమ్లో పెట్టుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకుంటేనే అడుగు పట్టకుండా జాగ్రత్తగా నీట్గా వస్తుందన్నమాట. వేసినాక కొద్దిగా సేపు ఈ విధంగా లేయర్స్ లేయర్స్గా ఇది కంప్లీట్గా ఉడికేంత వరకు కూడా చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా లేయర్స్ లేయర్స్ కొద్ది కొద్దిగా పక్కకంటూ ఉంటే అది కంప్లీట్గా నీట్గా ఉడుకుతుంది. ఇలా జాగ్రత్తగా సైడ్స్ నుంచి పక్కకి అంటూ లోపలంతా కూడా చక్కగా ఆ నీసు వాసన లేకుండా మొత్తం కూడా జాగ్రత్తగా వేయించుకోవాలి. అప్పుడే చక్కగా నీట్గా ఉంటుందండి. ఆ తర్వాత దీన్ని మరలా రెండొక వైపు కూడా తిప్పి అదే విధంగా వేయించుకోవాలి. వీటిని చిన్న చిన్న పీసులుగా జస్ట్ వన్ ఇంచ్ ఉండేలాగా మధ్యలోకి బ్రేక్ చేసుకోండి. ఎక్కువ ఫాస్ట్ ఫాస్ట్గా అనేస్తే కంప్లీట్గా చిన్న చిన్న తునకలు అయిపోతుంది. అలా కాకుండా జస్ట్ వన్ ఇంచ్ ఉండే విధంగా ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకొని రెండో వైపు కూడా తిప్పి వాటిని వేయించుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కంప్లీట్గా అయిపోయిన తర్వాత ఇప్పుడు తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని అదే ప్యాన్ పెట్టుకొని మరి కాస్త బటర్ అనేది యాడ్ చేసుకోండి. బటర్ కంప్లీట్గా మెల్ట్ అయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లి ముక్కలను వేసుకోవాలి. ఈ వెల్లుల్లి ఈ ఈ రెసిపీకి మంచి ఫ్లేవర్ ఇస్తుంది అండ్ టేస్ట్ కూడా. ఈ విధంగా సన్నగా కొద్దిగా ఒక మొత్తం నేను ఒక పాయ పాయ అంతా తీసుకున్నానండి. దాన్ని తీసుకొని శుభ్రంగా పొట్టు వలిచి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ బటర్లో వేగిన తర్వాత మరొక చిన్న టీ స్పూను రెడ్ చిల్లీ ఫ్లేక్స్ని వేసుకోవాలి. అలాగే మిక్స్డ్ హర్బ్స్ ఉంటాయి కదా, దాన్ని కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా గార్లిక్ పౌడర్, ఈ గార్లిక్ పౌడర్ ఎక్కడైనా సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతుంది, అది కూడా వేసుకొని వీటిని వేయించుకోవాలి. గార్లిక్ పౌడర్ లేకపోతే స్కిప్ చేయొచ్చు, బట్ ఉంటే మాత్రం ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ కూడా వేసుకోండి. కార్న్ఫ్లోర్ వేసుకున్న తర్వాత సిమ్లోనే ఉంచండి, లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కంప్లీట్గా దాన్ని వేయించుకోవాలి. ఆ బటర్ అనేది ఖచ్చితంగా బయటికి రావాలి. ఈ విధంగా బటర్ అంతా కూడా బయటికి వచ్చేంత వరకు కూడా కార్న్ఫ్లోర్ని వేయించుకోవాలి. ఇప్పుడు బటర్ బయటకు వచ్చే స్టేజ్లో ఒక గ్లాసు కాచి చల్లార్చిన పాలు వేసుకోవాలి. ఈ విధంగా పాలు వేసుకున్న తర్వాత వెంటనే కదుపుతూ ఉండండి, లేదు అంటే కనుక అడుగు పట్టేస్తుంది. చాలా త్వరగా క్విక్గా ఇది దగ్గర పడుతుందండి. ఇప్పుడు కొద్దిగా ఒక చిన్న టీ స్పూన్ మిరియాల పొడి, అలాగే లైట్గా సాల్ట్ వేసుకోండి. ఆల్రెడీ మనం ఎగ్ స్క్రంబుల్ చేసుకునేటప్పుడు సాల్ట్ యాడ్ చేసాం కాబట్టి చూసుకొని యాడ్ చేసుకోండి. ఇలా లో ఫ్లేమ్లోనే కంప్లీట్గా దగ్గర పడేంత వరకు కూడా కదుపు కలుపుకుంటూ ఉండాలండి, లేదు అంటే కనుక అడుగు పట్టేస్తుంది. ఆ తర్వాత కొద్దిగా సన్నటి కొత్తిమీర తరుగును కూడా ఇందులో వేసుకోండి. చూడటానికి బాగుంటుంది, అలాగే ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. వేసుకున్న తర్వాత ఒక్కసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మనం ఆల్రెడీ ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఎగ్ స్క్రంబుల్స్, వాటిని ఇందులో వేసుకోవాలండి. వేసుకొని వాటిని మరొకసారి కలుపుకోవాలి. కలుపుకొని ఒక just one or two minutes just వాటిని దగ్గరకు వచ్చేంత వరకు కూడా ఆ గ్రేవీ అంతా కూడా ఎగ్ స్క్రంబుల్స్కి పట్టేంత వరకు కూడా రానిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే BUTTER GARLIC EGG ఎక్సలెంట్గా ఉంటుంది. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ముఖ్యంగా ఈవినింగ్ టైమింగ్స్లో చేసి పెడితే ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా చాలా ఎంజాయ్ చేస్తారు. అంత సూపర్ రెసిపీ ఇది. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.